Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించిన విజయోత్సవ సభ సెప్టెంబర్ 25వ తేదీన అంటే మర్నాడు ప్రారంభం కాబోతోంది. మర్నాడు జరిగేటటువంటి ఈ సభకు అభ్యర్థులు రేపు ఉదయం నుంచే బయలుదేరాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ రోజు అనగా సెప్టెంబర్ 23వ తేదీన ఎవరైతే అభ్యర్థులు మెగా డిఎస్సికి సెలెక్ట్ అయ్యారో అటువంటి అభ్యర్థులందరికీ కూడా మరి జిల్లా విద్యాశాఖాధికారుల తరపు నుండి ఫోన్ కాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి మెగా డిఎస్సి 2025కి ఎంపికైనటువంటి అభ్యర్థులంతా మరి ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకొని వారికి తగిన సమాధానం ఇచ్చిన తర్వాత మీరుండే ప్రాంతాన్ని బట్టి రేపు ఉదయం నుంచి మర్నాడు జరగబోయే ఈ కార్యక్రమానికి హాజరవ్వాల్సిన అవసరం ఉంది. మరి కొద్ది మందికి మాత్రమే మినహాయింపు ఉంటుంది అంటూ కూడా మనం నిన్నటి వీడియోలో చూసాం. మరి అత్యవసర పరిస్థితులు అయితే తప్ప ఈ కార్యక్రమం నుండి అభ్యర్థులకు మినహాయింపు అనేది ఉండదు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి. ఈ కార్యక్రమం చేస్తున్నదే మీకోసం. మామూలుగా గత డిఎస్సిలతో పోలిస్తే ఈ మెగా DSC 2025 అభ్యర్థులు మరి ఒక రకంగా అదృష్టవంతులనే చెప్పొచ్చు. మరి గత DSC నోటిఫికేషన్స్ చాలా కాలం, కొన్ని DSC నోటిఫికేషన్స్ మరి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇలా చాలా కాలం పాటు మరి నియామక ప్రక్రియ జరిగేది. కానీ ఈ DSC 2025 నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి నుంచి పరీక్షలు నిర్వహించడం, అలాగే నియామక ప్రక్రియ కూడా చాలా వేగవంతంగా జరగడం ఒక పక్క అయితే, మరో పక్క మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మీకు నియామక పత్రాలు అనేవి అందించబోతున్నారు. వీరితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత మంత్రులు, వీరంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మరి ఇటువంటి భారీ విజయోత్సవ సభ నిర్వహిస్తూ మీకు మరి ఎవరైతే మెగా DSC 2025లో ఎంపికయ్యారో అటువంటి వారికి నియామక పత్రాలు అనేది అందించడం మరి నిజంగా ఇది అదృష్టమనే చెప్పొచ్చు. మీ యొక్క లైఫ్ టైంలో మీకు గుర్తుండిపోయేటటువంటి మెమరబుల్ మొమెంట్ ను మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు కల్పించబోతోంది. మరి అటువంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవాల్సిన అవసరం లేదు. అత్యవసర పరిస్థితులు అయితే తప్ప అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మెగా DSC 2025కు సంబంధించి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసింది. మరి ఈ నెల 25వ తేదీన DSC అభ్యర్థులకు మెగా విజయోత్సవ సభ నిర్వహించి అందరు అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వబోతున్నారు. అన్ని జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులంతా కూడా అమరావతికి చేరుకోవాలి. దానికి సంబంధించి మన దినపత్రికల్లో వచ్చినటువంటి సమాచారాన్ని ఒకసారి గమనిద్దాం. 25వ తేదీన DSC అభ్యర్థుల సభ.
మెగా DSC 2025లో ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 25వ తేదీన నియామక పత్రాలు అందించే కార్యక్రమం జరగనుంది. రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను అసెంబ్లీలో సోమవారం కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ గత 5 ఏళ్లలో ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయకపోగా మెగా DSCని అడ్డుకునేందుకు ప్రత్యర్థులు దాదాపు 106 కేసులు వేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలుపుకుందని తెలిపారు. ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న నిరుద్యోగ టీచర్ల కలలు సాకారమయ్యాయని చెప్పారు. మరి DSC 2025కు సంబంధించిన అభ్యర్థుల పరంగా ఆలోచిస్తే మరి ఎక్కువ కాలం ఎదురు చూసే అవకాశం లేకోకుండా, అవసరం లేకోకుండా ప్రభుత్వం అయితే పకడ్బందీ చర్యలు చేపట్టి మరి ఈ మెగా DSC 2025 నియామక ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. కాబట్టి మెగా DSC 2025వ అభ్యర్థుల సభ అనేది మరి 25వ తేదీన జరగబోతోంది. ఇప్పటికే దీనికి సంబంధించి మరి సభ వెన్యూ ప్లాన్ అంటూ మనకి ఇక్కడ మీటింగ్ కి సంబంధించిన వెన్యూ ప్లాన్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. మరి అమరావతిలో ఏదైతే 25వ తేదీన జరగబోతున్నటువంటి సభ ఉందో దానికి సంబంధించిన ప్లాన్ ని మొత్తం ఈ విధంగా విడుదల చేయడం జరిగింది. ఈ ప్లాన్ ని మనం ఒకసారి గమనించినట్టయితే మరి ఒక్కో జిల్లా అభ్యర్థులకు ఒక్కో చోట మరి సీట్లు కేటాయించిన విషయాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. డయాస్ అంటే స్టేజ్ అనేది మనకు మధ్యలో ఉంటుంది. మరి ఎవరైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యేటటువంటి అతిరథ మహారథులు ఉన్నారో వారంతా కూడా మరి డయాస్ మీద ఆసీనులు అవ్వడం జరుగుతుంది. ఈ డయాస్ కు ఎంటర్ అవ్వడానికి మొత్తంగా 4 రకాల ర్యాంప్స్ అనేవి ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ 4 ర్యాంపుల నుంచి ఎక్కడి నుంచి అయినా కానీ మరి వీరు ఎవరైతే అతిరథ మహారథులు ఉన్నారో వారంతా కూడా ఈ ర్యాంప్ మీద, ఈ డయాస్ మీదకు చేరుకోవడం జరుగుతుంది. అంటే సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన మినిస్టర్స్ అంతా కూడా ఈ 4 ర్యాంప్స్ ద్వారా డయాస్ మీదకి చేరుకుంటారు. ఇక తర్వాత మీడియా మిత్రులకు కూడా ఇక్కడ ర్యాంప్ నుంచి వచ్చి ఇక్కడ మీడియా వాళ్ళు కూడా ఉండడానికి, అలాగే మరి చాలా మంది లైజన్ ఆఫీసర్స్ ఇలా చాలా మందిని కేటాయించారు కదా, అటువంటి వారిని ఇంపార్టెంట్ టీచర్స్ కు ఇక్కడ ఒక స్థానాన్ని కేటాయించారు. తర్వాత మరి సెక్రటరీస్, డైరెక్టరీస్ అండ్ హెచ్ఓడిస్ అంటూ ఇక్కడ మనకు డయాస్ పక్కనే వారికి కూడా స్థానాన్ని కేటాయించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎవరైతే మెగా DSCకి ఎంపికయ్యారో అటువంటి అభ్యర్థులు ఈ ర్యాంప్ మీద కాకుండా వారికి ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఎంట్రీ అంటే డిస్టిక్ వారీగా మీరు ఏ జిల్లాకు సంబంధించినటువంటి వారో ఆ జిల్లా వారు ఆ జిల్లాకు సంబంధించిన ఎంట్రీ పాయింట్ నుండే ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి గతంలో కూడా మనం అధికారులు తెలియజేసినప్పుడు చూసాం, మరి అభ్యర్థులు ఎవరికి వారు స్వయంగా వస్తే ఇక్కడ ఎంటర్ అవ్వడానికి మరి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే మరి ఏ జిల్లాకు సంబంధించినటువంటి వారు ఆ జిల్లాకు సంబంధించినటువంటి అధికారుల బస్సులోనే అమరావతికి చేరుకున్నట్టయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఎంట్రీ ఏదైతే అభ్యర్థులకు ఏర్పాటు చేశారో ఆ ఎంట్రీ ద్వారానే మీరు ఈ సభా ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇక్కడ చివరిలో మనకు కేటాయించారు. తర్వాత విజయనగరం జిల్లాకు సంబంధించి ఎంట్రన్స్ 2 అనేది, ఫస్ట్ ఎంట్రన్స్ 1 అనేది శ్రీకాకుళం జిల్లాకు ఉంటే, తర్వాత 2 అనేది ఇక్కడ విజయనగరం డిస్టిక్ ఉంది, తర్వాత 3 అనేది విశాఖపట్నం. అంటే ఈ ఏరియా అంతా కూడా మరి శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వారికి కేటాయించి ఉంటే, ఇక నెక్స్ట్ ఇక్కడ బ్లూ కలర్ లో, స్కై బ్లూ కలర్ లో కనిపిస్తుంది కృష్ణా వారికి ఇక్కడ 4 నంబర్ లో కేటాయించారు. నెక్స్ట్ 5 నంబర్ లో వెస్ట్ గోదావరి డిస్టిక్ వారికి కేటాయించారు. అలాగే ఇక్కడ 6 నంబర్ లో కూడా మరి వెస్ట్ గోదావరి వారికి ఇక్కడ ఉంది. తర్వాత మనం 7 నంబర్ లో ఈస్ట్ గోదావరికి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ 8 నంబర్ లో ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ ను చూస్తూ ఉన్నాం. తర్వాత నెక్స్ట్ 9 నంబర్ లో గుంటూరు డిస్టిక్ కు సంబంధించిన ఎంట్రన్స్ ను చూస్తూ ఉన్నాం. అలాగే 10 నంబర్ లో కూడా గుంటూరు డిస్టిక్ కు సంబంధించిన ఎంట్రన్స్ కనిపిస్తుంది. అంటే గుంటూరు డిస్టిక్ కు అలాగే ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్టిక్ కు ఇక్కడ రెండు రకాల ఎంట్రన్సెస్ అనేవి వెస్ట్ గోదావరికి సంబంధించి రెండు రకాల ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇక నెంబర్ 11 చూస్తూ ఉన్నాం, అనంతపురం జిల్లాకు సంబంధించి ఇక్కడ ఎంట్రన్స్ అనేది నెంబర్ 11 లో ఉంది. నెక్స్ట్ నెంబర్ 12 కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తం కర్నూలు జిల్లా అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీరికి నెంబర్ 12, నెంబర్ 13, నెంబర్ 14 ఎంట్రన్సెస్ అనేవి మనకి ఇక్కడ టోటల్ గా కర్నూలు జిల్లాకి సంబంధించి కనిపిస్తున్నాయి. ఇక ఫైనల్ గా మనం ఇక్కడ నెక్స్ట్ చూస్తూ ఉన్నాం, మరి 15వ నంబర్ లో కడప జిల్లాకు సంబంధించిన ఎంట్రన్స్ ను చూస్తూ ఉన్నాం. ఇక నెక్స్ట్ 16లో మరి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎంట్రన్స్ ని చూస్తూ ఉన్నాం. ఇక 17లో మరి ర్యాంప్ కు సంబంధించిన ఎంట్రన్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు మరి మీరు ఏ జిల్లా నుంచి అయితే ఎంపికయ్యారో ఆ జిల్లాకు సంబంధించిన ఎంట్రన్స్ నుంచే ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మొత్తం వెన్యూ ప్లాన్ ను కూడా ప్రభుత్వం ముందుగానే విడుదల చేసింది. మరి ఈ వెన్యూ ప్లాన్ ను పూర్తిగా గమనించి అభ్యర్థులు ఎవరైతే మరి ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారో అటువంటి వారు మరి దీని ఆధారంగా మీరు సభా ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వాలి. అందుకే మరి జిల్లా విద్యాధికారుల వెంటనే మీరు వెళ్ళినట్టయితే అందరూ ఒకేసారి ఎంటర్ అవ్వడానికి అక్కడ మీకు ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఎవరికి వారు కాకుండా మరి ఏదైతే జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసినటువంటి బస్సులు ఉన్నాయో ఆ బస్సుల ద్వారానే ఈ కార్యక్రమానికి హాజరు కావాలి అంటూ అధికారులు మరి నియమ నిబంధనలు విధించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇక దీనికి సంబంధించి కెపాసిటీని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎంతమంది ఇక్కడ ఈ ప్రాంగణంలో కూర్చోవచ్చు ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇచ్చారు. మరి ఎంతమంది అయితే మెగా DSC 2025కి ఎంపికయ్యారో ఆ అభ్యర్థుల సంఖ్యకు తగ్గట్టుగా మొత్తం ఈ ప్రాంగణాన్నంతా కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెన్యూ ఆధారంగా అభ్యర్థులు మరి అక్కడ అంటే ఏపీ మెగా DSC 2025కు సంబంధించి జరిగేటటువంటి ప్రాంతానికి వెళ్ళి మీకు ఏర్పాటు చేసినటువంటి ఎంట్రీ ద్వారా ఎంటర్ కావచ్చు. ఈ విధంగా ఏపీ మెగా DSC 2025కు సంబంధించిన మెగా విజయోత్సవ సభకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఎవరైతే మెగా DSC 2025లో ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ అభ్యర్థులంతా ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మరి ఈ మెమరబుల్ మూమెంట్ ను మరి మీ లైఫ్ టైంలో వచ్చేటటువంటి ఇంపార్టెంట్ మెమరబుల్ మూమెంట్ ను మరి మీరు కూడా ఆస్వాదిస్తారు అని ఆశిస్తూ, మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.